విశాఖలో కలకలం నెప్పిన డ్రగ్స్ కేసులో పోలీసులు నిన్న అరెస్ట్ చేసిన కృష్ణ చైతన్య వర్మ ఓ డాక్టర్ కూర్మన్నపాలెంలోని ఏపీఎస్ ఆసుపత్రిలో సేవ్గా ఉన్న ఆయనకు డ్రగ్స్ మాఫియాతో లింకు ఉన్నట్లు లభించడంతో పోలీసులు అరెస్ట్ చేశారు సార్ ఓకే యాక్చువల్లీ నిన్న సార్ సార్ కండక్ట్ వచ్చారు అంటే మన ఒకే ఇరవై ఐదు గ్రాములు దొరికిన కేసులో ఒక ఫార్నరు మరియు మా వైజాగ్ అతను అతను ఇద్దరు అరెస్ట్ చేసి జైలు పంపించడం జరిగింది ఆ కేసులో దర్యాప్తులో భాగంగానే ఇది కూడా కంటిన్యూడ్ ప్రశ్న ఇచ్చింది ఇంకొక వ్యక్తి యాక్చువల్గా ఇందులో ముగ్గురు సస్పెక్ట్స్ ఉన్నారు ముగ్గురులో నిన్న ఎవిడెన్స్ లేదు కాబట్టి వాళ్ళ ముగ్గురికి నేను నేను దర్యాప్తులోనే వాళ్ళకి అరెస్ట్ చేయలేదు ఈరోజు ఒక అతని మీద కనెక్ట్ అయ్యాడు ఎవిడెన్స్ ద్వారాను అందువల్ల అతన్ని అతను పేరు కృష్ణ చైతన్య అండి కృష్ణ చైతన్య వర్మ ఇలాస్ కృష్ణ చైతన్య ఇలాస్ చైతన్య ఇతను కోరుణాను పాదం ఇతను డాక్టర్ గా అక్కడ ఉన్నాడు డీపీ చదివాడు సో ఇతనికి ఆ అక్షయన ఎవరైతే ఒక మెయిన్ ముద్ద అయినా కూడా అతనికి ఉన్న వీళ్లిద్దరు కూడా ఈ యొక్క పొకయను తెప్పించడం కోసం డబ్బులు ఇతను ఇచ్చాడు ఆ డబ్బులు ఇచ్చినట్టు కూడా ఆ మధ్యలో ఒక వ్యక్తి సాక్షి కూడా ఒక వ్యక్తి ద్వారా డబ్బులు పంపించాడు ఆ వ్యక్తిని కూడా విచారించాను అదేవిధంగా కూడా కన్జంప్షన్ చేస్తున్నప్పుడు కూడా దర్యాప్తులో నిర్ధారణ అయింది కాబట్టి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది భద్రగా మిగతా ఇద్దరు ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇంకా నేను అభిప్రావ్ చేయట్లేదు ఇంకా దర్యాప్తు కంటిన్యూ చేస్తాను వాళ్ళ మీద ఇంకా బర్దర్ ఎవిడెన్స్ వస్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు ఈ కేసులో ఈరోజు ఒక అతను కృష్ణ చైతన్య అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ విషయం మీకు తెలియచేయడం కోసం ఈ కేసులో జరిగింది పోలీస్ స్టేషన్ బరఫ్ ఈస్ట్ సబ్జన్ లో విశాఖపట్నం సిటీ ఈ యొక్క కేఎస్ అండి క్రైమ్ నెంబర్ వన్ ఫార్టీ వన్ బై ట్వంటీ ఫైవ్